కంటి ప్రసాదించి రోగులకు వైద్యాన్ని అందిస్తున్నారు వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురు బృందావనం నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఆవిడ ఆయన వదిన పురంధరేశ్వరిని బీజేపీలో అధ్యక్షాలను చేశాడు అదేవిధంగా ఆయన దత్తపుత్రుని పవన్ కళ్యాణ్ ఓ పక్కన పెట్టుకున్నాడు ఒక ఉత్తపుత్రుని ఓ పక్కన పెట్టుకున్నాడు వీళ్ళందరినీ పెట్టుకుని కూడా సిద్ధం సభల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కొనలేక చౌటలాగా దద్దమ్మలాగా వెనక నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా ఇక్కడి నుంచి తొలగించాలన్నటువంటి ఉద్దేశంతో మరి మొన్న అర్ధరాత్రి విజయవాడలో ఆయన మీద దాడి జరిగింది ఆయన ఎప్పుడు ఒకటి చెప్తూ ఉంటాడు పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు ఉన్నాయని చెప్పి అన్న మీకు తప్పకుండా ఆ దేవుడు ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీకు ఒక అంగుళం పక్కకి జరగల ఒక అంగుళం కిందకి జరగల మీకు బలమైనటువంటి నుదుల మీద తగిలి అది ఆ దేవుడు మిమ్మల్ని కాపాడాడు ఆ ప్రజల ఆశీస్సులతో మీరు రాబోయే రోజుల్లో తప్పకుండా ఇంకొక యాభై రోజుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు చంద్రబాబు కాదు కదా వాడి బాబు కర్జూర నాయుడు వచ్చినా కూడా మీ ఇంట్రుక ముక్క కూడా పీకలేడు మీ దమ్ము మీ ధైర్యం మీ ఉన్నటువంటి నిబద్ధత మేము దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తులు మీది స్వచ్ఛమైనటువంటి చిరునవ్వు మీరు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా నిలబడేటువంటి తత్వం మీది ఒక ఓటు కోసం ఒక పదవి కోసం ఒక చిన్న అబద్ధం కూడా మీతో చెప్పించలేనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలుగా మేము మిమ్మల్ని దగ్గర నుంచి చూసాము ఒక చిన్న అబద్ధం చెప్పండి అన్న అని చెప్పి బతిమాల కూడా ఒక చిన్న అబద్ధం కూడా చెప్పించలేము ఆయనతో ప్రజలకి ఇచ్చినటువంటి మాట కోసం క్యారెక్టర్ కోసం రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి దారిలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నటువంటి మనస్తత్వంతో ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని బాధలున్నా ముఖంలో చిరునవ్వు చెదరకుండా మన ముందు నిలబడేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు మరొక్కసారి పట్టం కట్టాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు మీ రెండు ఓటుల్ని ఫ్యాను గుర్తు మీద ముద్రించి జగన్మోహన్ రెడ్డి గారికి విజయాన్ని అందించాలని చెప్పి ఈ దుర్మార్గుడైనటువంటి దొంగ అయినటువంటి ఫోర్ ట్వంటీ అయినటువంటి చీటర్ అయినటువంటి వెన్నుపోటుదారుడైనటువంటి చంద్రబాబు నాయుడిని పాతాళంలో పాతి పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు మొన్న చెప్తున్నాడన్నా జగన్మోహన్ రెడ్డి నీ కత్తేలుస్తానని చంద్రబాబు ఇదే నీకు ఆఖరి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు అంతు చేసాలంటే నువ్వు ఒక జన్మెస్తాను ఇంకో జన్మ కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు దేవుడు ఆశీస్సులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ దీవించాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు రెండు ఓట్లు ఫ్యానుగుర్త మీద వేసి మీ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడిని పార్లమెంట్ సభ్యుడిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా ఉన్నాం మీ వెనకాల సిద్ధంగా అని చెప్పి మనం ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను